ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామి నమః. ఓం శ్రామం జాం ఐం ఓం శ్రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమో. ఓం శ్రీ శేషాద్రి స్వామినే నమః. ఓం శ్రీ శేషాద్రి స్వామి చరితామృతం ఏకాదశ అధ్యాయం, పదకొండవ అధ్యాయం, స్వామి మహాసమాధి. స్వామి నలుబది సంవత్సరముల కాలము తిరువన్నామలయలోని వీధులలో నిరక్షరాస్యులు, పండితులు, ధనవంతులు, బీదవారు మున్నగు అన్ని రకముల జనులకు తన యోగశక్తిచే పాదోపశమనం చేసి చేస్తూ అర్హులకు జ్ఞానోపదేశం చేస్తూ గడిపారు. ఇట్లుండగా స్వామికి విదేహ కైవల్యము మీదకు మనస్సు పోయినది. స్వామి ఈ విషయము చూచాయగా సుబ్బలక్షమ్మకు తెలుపవలనని తలచారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం కార్తీక మాసంలో స్వామి ఒకరోజు సుబ్బలక్ష్మితో, చాలా కాలం నుంచి నిన్ను ఒక విషయం అడగాలని అనుకున్నాను, ఏదో ఒకటి ఖచ్చితంగా చెప్పామంటే ఆ విధంగా చేయాలనుకుంటున్నాను. జనం నాకు ఒకటే ఇబ్బంది కలిగిస్తున్నారు. నేను ఇప్పుడు ఉండే విధంగా ఉండనా, లేదా ఏదో ఒక పర్ణశాలలో కుటీరము వేసుకుని అక్కడ యోగనిష్ఠుడినై గడపనా? ఏమి చేయాలో పాలుపోవడం లేదు, నువ్వు ఏమంటావు అని అడిగా. సుబ్బలక్ష్మకు స్వామి అడిగిన ప్రశ్నలోని అంతరార్థం తెలియలేదు. అందుచేత ఆమె కించిత్ వ్యంగ్యంగా, మీకు పైన వేసుకున్న అంగవస్త్రం జారిపోయినా కౌపీనం జారిపోయినా తెలియదే, మీకు ఒక కుటీరము తక్కువైనది కాబోలు. వీధి వీధిలో తిరిగే మీరు కుటీరము ఎట్లా నిర్మించుకుంటారు? ఒక్క చోటున స్థిరంగా ఉండని మీరు ఎట్లా యోగాభ్యాసం చేస్తారు అని ప్రశ్నిస్తూ బదులిచ్చింది అని స్వామి సుబ్బులక్షమ్మను వదలక ఆమెను చూసినప్పుడల్లా కొన్ని రోజుల పాటే అదే ప్రశ్న వేసేవారు. ఒకనాడు సుబ్బలక్ష్మకు స్వామి అడిగే విధానం మీద సందేహం వచ్చి బాధపడసాగినది. కానీ పూర్తి అంతరార్థం ఆమె గ్రహించలేకపోయినది. ఒకవారు స్వామి అదే ప్రశ్న సుబ్బలక్ష్మను అడగగా ఆమె విసిగి, మీకు కొత్త కుటీరంపై అంత అభిలాష ఉంటే అట్లానే ఒకటి నిర్మించుకొని యోగం ఆరంభించండి అని తన అంగీకారం తెలిపింది. సుబ్బలక్ష్మమ్మ తన అంగీకారం తెలిపిన వెంటనే స్వామి పెన్నిధి దొరికిన వాని వల్లే సంతోషపడి, అవునవును నేను చాలా కాలం నుంచి అది అనుకుంటున్నాను, నీవు అదే మాట చెప్పావు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఆనాటి నుంచి స్వామి సుబ్బలక్షమ్మను ఆ ప్రశ్నను వేయడం నిలిపివేశారు. స్వామి సుబ్బలక్షమ్మ వాక్కును పరమేశ్వరి వాక్కుగా భావించి పరమేశ్వరి స్వయంగా కనుగోరిన విదేహ కైవల్యమునకు అనుజ్ఞనిచ్చినట్టు తలచారు. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకు కొరుగూరు వారు వచ్చి స్వామికి అభిషేకం చేయవలని సంకల్పించారు. ఆ సన్నాహంలో స్వామికి కేశ సంస్కారం గావించి అభిషేకానికి పూనుకోగా స్వామి నాకు స్నానం వద్దు, జ్వరం రావచ్చును అని అన్నారు. వారు స్వామి మాటను లక్ష్యపెట్టలేదు. భక్తి కూడా ఒకప్పుడు మౌఢ్యంగా పరిణమించుతుంది. తెచ్చిన పన్నీరు బుడ్లన్నీ స్వామి తలపై గుమ్మరించి శివలింగానికి అభిషేకం చేసినట్టు బిందెలతో బావి నుండి నీరు తెచ్చి కుమ్మరించసాగారు. పొరుగురు వారు వచ్చి స్వామికి అభిషేకం చేస్తూ ఉంటే ఊర్లో వారు కూడా ద్విగుణీకృత ఉత్సాహంతో ఆ అభిషేకంలో పాల్గొన్నారు. అభిషేకం పూర్తయ్యేసరికి చిన్న గురుకుల బావిలోని నీరు పూర్తిగా వినియోగించడం జరిగినది. అరుణాచలేశ్వరుని ప్రాంగణంలోని శివగంగ తీర్థం నుంచి కూడా నీరు తెచ్చి స్వామికి అభిషేకించింది. తరువాత స్వామికి ఒళ్ళు తుడిచి నూతన వస్త్రములతో అలంకరణ చేసి విభూతి పూసి ఒక ఫోటో కూడా తీసింది. ఆనాటి సాయంత్రమే స్వామికి జ్వరం ప్రారంభమైంది. ఎట్టి మహనీయునికైనా దేహత్యాగం త్యాగమునకు ఒక కారణం ఉండవలె కదా. ఎంత జ్వరం ఉన్నను స్వామి దినచర్యల్లో మాత్రం మార్పు లేదు. వరుసగా నలభై రోజులు జ్వరం వదలకుండా కాచినది. స్వామి చిక్కి శల్యమైపోయారు. జ్వర తీవ్రతకు స్వామి తట్టుకోలేక ఒక రోజు సన్నిధి వీధిలో ఉన్న చిన్న గురుకులు ఇంటి అరుగు మీద పడిపోయారు. గురుకులు స్వామికి పరిచర్య చేయసాగారు. ఊరి వారికి ఈ విషయం తెలియగానే జనం తండోపతండాలుగా రాసాగారు. తిరువన్నామలై కృతికోత్సవమునకు మించినట్లు జనం రాసాగారు. స్వామి అనుయాయులలో కొందరు వైద్యులు గలరు. వారు స్వామికి వైద్యం ఏమైనా ఉపకరించునేమోనని ఉత్సాహపడగా స్వామి వారిచ్చిన మందు పుచ్చుకోలేదు, ఆహారం తీసుకోలేదు. ఇట్లుండగా శ్రీ బివి నరసింహస్వామి స్వామి అనారోగ్య విషయం గురించి సేలంలో ఉన్నటువంటి ఈ గ్రంథ రచయిత అయిన కొలమణి నారాయణ శాస్త్రికి ఉత్తరం రాస్తూ, స్వామి వారం నుంచి మంచానికి పరిమితమైనారు. గత నలభై రోజుల నుంచి స్వామి ఆహారం కానీ నీరు కానీ తీసుకోవడం లేదు. ఎవరైనా ఆహారం ఇచ్చిన స్వామి తీసుకోవడం లేదు. స్వామి పరిస్థితి ఆందోళనగా ఉన్నది. మీరు స్వామి భక్తులు కనుక మీ చేతి గుండా ఆహారం ఇచ్చిన స్వామి తీసుకుంటాడేమో, మీరు ఈ ఉత్తరాన్ని టెలిగ్రాముగా భావించి తక్షణమే రావలసిందని రాశారు. ఉత్తరం చేయాలి కానీ స్వామి అనారోగ్య పరిస్థితి తెలుసుకొని నారాయణ శాస్త్రి మూర్ఛిల్లి. కొంతసేపటికి నారాయణ శాస్త్రి తేరుకొని సేలంలో ఉన్న స్వామి భక్తులు మైసూరు స్వామి Post master V S Mani Iyer, కోపరే cooperative cooperative inspector Venkata Subbaiah Iyer, Kantashrama Swami, కవి అయిన సుబ్రహ్మణ్య అయ్యర్, సర్వేయర్ సుబ్బరమయ్య సుబ్బరాయ అయ్యర్, అటవీ శాఖలో ఉద్యోగి అయిన రామస్వామి అయ్యర్, అర్ధనారి అయ్యర్ మున్నగు వారికి ఉత్తరం చూపించగా అందరూ దుఃఖించింది. వారందరూ పండ్లు శాలువా తెచ్చి స్వామికి ఇవ్వమని చెప్పి నారాయణ శాస్త్రిని త్వరగా తిరువన్నామలై వెళ్ళమని వేగిరపరిచి, నారాయణ శాస్త్రి తిరువన్నామలై వచ్చి స్వామిని గాంచి కళ్ళ నీరు పెట్టుకుని అంతవరకు కళ్ళు కూడా తెరవని స్వామి కళ్ళు తెరిచి నారాయణ శాస్త్రిని తన కరుణాపాంగ వీక్షణతో ఒక్క నిమిషము పాటు చూసినప్పుడు స్వామి వద్ద ఉన్న వారందరూ హరహర మహాదేవా అని బిగ్గరగా ఉచ్చరించింది. అప్పుడు స్వామి లేచి కూర్చునగా శాస్త్రి ఒక నారింజ పండును స్వామికి సమర్పించారు. నలుపది రోజులుగా ఏ ఆహారమును తీసుకున్న స్వామి నారింజ పండును వలచి ఒక తొనను వేలితో చిదిమి వాసన చూచి వదిలిపెట్టింది. వాన చినుకులు పడుతూ చలిగాలి వీస్తుండటంతో చిన్న గురుకులు స్వామితో, నారాయణ శాస్త్రి మీ కొరకు శాలువాను ప్రేమతో సేలం నుంచి తీసుకుని వచ్చారు, దయచేసి అంగీకరించండి అని ప్రార్థించగా స్వామి తన అంగీకారం తెలిపారు. తక్షణమే చిన్న గురుకులు శాల్వాను స్వామికి కప్పింది. మరునాడు సాయంత్రం నాలుగు గంటల సమయంలో స్వామి లేచి ఆ శాల్వాతోనే ఆలయం వైపు తూలుతూ నడిచి వెళ్ళి, స్వామి ఎక్కడ పడిపోవునో అని నారాయణ శాస్త్రి మాణిక్యం వెంట వెళ్ళి ప్రభువులు శివగంగ ప్రాకారం దగ్గర రెండు చెట్ల మధ్య ఉన్న ఒక గుంటలో వాన నీరు నిలిచి ఉండేది. స్వామి ఆ గుంటలో దిగి మోకాల్లోతు నీటిలో కూర్చున్నది. ఆ సమయంలో స్వామిని చూచుటకు జనాన్ని రాసాగింది. స్వామి ఆ సందడి భరించలేక ఒక గుంటలో పడుకుని రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఊరి వారందరూ వారి ఇళ్లకు వెళ్ళిపోయి స్వామి అనుచరుడుగా ఉన్న మాణిక్యస్వామి రాత్రి పదకొండు గంటల సమయంలో వెళ్ళింది. నారాయణ శాస్త్రి మాత్రం స్వామి వద్దనే నిల్చొని ఉండేది. తెల్లవారుజామున మూడు గంటలకు స్వామి గుంటను వదిలి బయటకు వచ్చి తడిగుడ్డలతో గురుకులు ఇంటికి నడిచి వచ్చి మరలా పడకలు అట్లే పడుకునేది. ఉదయమున బివి నరసింహస్వామి స్వామి వద్దకు వచ్చి సుందరకాండ పారాయణ చేసిన ఉపకరించునేమోనని నారాయణ శాస్త్రికి సలహా చెప్పింది. వెంటనే నారాయణ శాస్త్రి పారాయణ ప్రారంభించింది. కానీ స్వామి దేహస్థితిలో ఎటువంటి మార్పు రాలేదు, యోగ నిద్రలో ఉన్నారు. అప్పుడు నారాయణ శాస్త్రికి, నేను పారాయణ చేసే సుందరకాండ స్వామి వింటున్నారా లేదా అని సందేహం కలిగినది. వెంటనే స్వామి తన పడక నుంచి లేవకుండానే ప్రక్కనే ఉన్న చెంబులోని నీటిని ఎడమ చేతితో తీసుకుని నారాయణ శాస్త్రిపై జల్లారు. స్వామి నారాయణ శాస్త్రిపై నీళ్లు చల్లడంతో నారాయణ శాస్త్రి స్వామి ఎరుకలో ఉన్నాడని గ్రహించి తను స్వామిని అనుమానించినందుకు చింతించి కళ్ళ కళ్ళ నీళ్లు రా కళ్ళ నీళ్లు రాగా స్వామి ముందు సాగిలపడి నారాయణ శాస్త్రి సాయంత్రం మూడు గంటల సమయానికి అరవై ఎనిమిది సర్గల సుందరపాండ సుందరకాండ పారాయణ పూర్తి చేసింది. తర్వాత రెండు రోజులు నారాయణ శాస్త్రి పారాయణ కొనసాగించింది. ఆ రెండు రోజులు స్వామి స్థానువుగా యోగ నిద్రలో ఉండేది. స్వామి అనారోగ్య పరిస్థితి గురించి తెలుసుకొని వల్లిమలై నుంచి సచ్చిదానంద స్వామి సన్నిధికి వచ్చింది సన్నిధికి వచ్చి వచ్చారు. ఆ మధ్యలో ఈ మధ్యలో సుబ్బలక్ష్మమ్మ స్వామిని చూచుటకు రాగా స్వామి ఆమెతో, సుబ్బులక్ష్మి ఇప్పుడు చూచినావా అని ప్రశ్నించింది. అప్పుడు సుబ్బులక్ష్మి స్వామి తనను అడిగిన ప్రశ్నలో ఉన్న సంకేతం అర్థమయ్యి, నేను చెప్పిన కుటీరము, కొత్త ఇల్లు, యోగాభ్యాసం ఇది కాదని బిగ్గరగా శోకించసాగాను. అది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి నెల నాలుగవ తేదీ, విభవనామ సంవత్సరం మార్గశీర్ష మాసం, శుక్రవారం, బహుళ నవమి, స్వాతి నక్షత్రం, మధ్యాహ్న సమయం, అభిజిత్ ముహూర్తం. స్వామి జన్మ సమయంలో మేషంలో గురువు, వృశ్చికంలో శని, కుంభంలో శుక్రుడు ఉన్నట్లే స్వామి దేహత్యాగమునకు ఎన్నుకున్న రోజు గ్రహాల దేరాసులలో ఉండుట గమనార్హం. స్వామి లేచి పద్మాసనంలో కూర్చున్నారు. నలుబది సంవత్సరముల కాలం తన మహత్వ ప్రదర్శనకు క్రీడారంగంగా చేసుకున్న అరుణాచల క్షేత్రంలోని ఆది దంపతులను తన హృదయమున నిలిపి ఆనందముతో రోమాంచితులై భ్రువోమధ్యమున ప్రాణమావేశింపజేసి సనాతనుడు, విశ్వమన్ విశ్వనింద నియంతయు, జ్యోతిర్మయుడు, సర్వపోషకుడు పరమేశ్వరుని విభూతిలో తన ప్రాణవాయువును కలిపెను. స్వామి శరీరము దహనము చేయాలా, సమాధి చేయాలా, ఎట్లా చేయాలని స్వామి భక్తులు స్వామి దేహత్యాగమునకు ముందే సందేహాలు వచ్చారు. స్వామి భక్తులలో ఆనాటికి అరుణాచల దేవస్థాన వారసత్వ ట్రస్టీగా ఉన్న వీరప్ప చెట్టియారు కొందరు భక్తులు రమణ మహర్షి వద్దకు వెళ్ళి సలహా అడిగారు. అప్పుడు రమణ మహర్షి తమిళంలో ద్వాదశ తిరుమై తిరు తిరుమురైలో పదవ తిరుమురైగా ప్రసిద్ధిగాంచి మూడు వేల శ్లోకాలతో శైవ సిద్ధాంతానికి ప్రమాణంగా ఉన్న తిరుమూల విరచిత తిరుమందిరమును గ్రంథాన్ని తెప్పించారు. అందులో ఏడవ తంత్రంలో పేర్కొనబడిన యోగుల సమాధి నిర్మాణ పద్ధతి ప్రకారం శేషాద్రి స్వామి సమాధి నిర్మాణము చేయమని మహర్షి వీరప్ప చెట్టియారుకు సలహా చెప్పుతూ తిరుమందిరంలో పేర్కొనబడిన ఆ శ్లోకములు పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు మహర్షి ఎత్తి చూపారు. ఆ శ్లోకాల భావన క్రింద ఇవ్వబడినది, చెప్పబడుతున్నది. జ్ఞానుల శరీరమును అగ్ని సంస్కారము చేసిన యెడల దేశమంతా చిన్న అమ్మవారు వ్యాధి సోకుతుంది, అగ్ని ప్రమాదములు జరుగుతుంది. జ్ఞానుల శరీరమును ఎటువంటి సంస్కారములు లేకుండా కుక్కలకు నక్కలకు వదిలివేసిన దేశములో అంతర్యుద్ధము వచ్చి శవాలు కుప్పలు కుప్పలుగా ఏర్పడగా నక్కలు కుక్కలు ఆ శవాలను తిను. జ్ఞాని శరీరమును దహనము చేసిన ఎడల శివాలయాన్ని దహనం చేసినటువంటి పాపం వచ్చును. దేశంలో వర్షాలు కురియవు, క్షామము ఏర్పడు, రాజులు రాజ్యభ్రష్టులగుదురు. జ్ఞాని శరీరమును ఖననము చేయడము ఉత్తమము. జ్ఞాని శరీరమును సమాధి నిర్మించి అందులో ఉంచిన ప్రజలకు, రాజుకు ఆనందకరమైన పరిస్థితులు ఏర్పడు. సమాధి కొరకు భూమిలో త్రవ్వే గుంతలోతు ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు లేక తొమ్మిది లింకులు ఉండాలి. వెడల్పు మూడు అంగుళ తొమ్మిది అంగుళాలు లేక ఐదు లింకులు ఉండాలి. చతుర్భుజాలు సమానంగా ఉండాలి. అందులో గుహ ముక్కోణాకారంగా రెండు అడుగుల మూడు అంగుళాలు భుజాలు వచ్చేట్లు త్రిభుజాకార గుంత శరీరాన్ని కూర్చోబెట్టడానికి నిర్మించాలి. గుంటలో పద్మాన్ని ప్రతిష్ఠించాలి. అందులో పంచలోహాలు, నవరత్నాలు, సుగంధము, పూలు, చందనము, పన్నీరు, విభూతి చల్లాలి. జ్ఞాని శరీరాన్ని ఒక సంచిలో ఉంచి గుంటలో దింపవలయును. ముందు వండిన అన్నము, కొబ్బరి బోండాలు సమర్పించి సమాధిపై మూతబండను ఉంచి సమాధిని మూసివేయాలి. బిల్వపత్రాలు, దర్భలు మూతబండపై ఉంచి భూమిపై మూడు వరుసలుగా సమాధి నిర్మాణం చేయాలి. సమాధిపై శివలింగము కానీ రావి చెట్టు కానీ ప్రతిష్ఠించాలి. సమాధి తూర్పు లేక ఉత్తరం వైపు మాత్రమే చూస్తూ నిర్మించాలి. తిరుమందిరంలో పేర్కొనబడిన సమాధి నిర్మాణ పద్ధతి ప్రకారం స్వామి సమాధిని నిర్మించడానికి వీరప్ప చెట్టియారు ముందుకు వచ్చారు. స్వామి శరీరమును పాలు, తేనె, చందనము, పంచామృతము, గంగాజలము మున్నగు వాటితో పవిత్ర స్నానం చేయించారు. నూతన వస్త్రాలు అలంకరించి శవయాత్రను బాజాభజంత్రీలతో ప్రారంభించింది. శవయాత్రలో కొందరు భక్తి గీతాలను గానం చేశారు, కొందరు పువ్వులు జల్లుతూ ఉండిరి. తిరువణ్ణామలై వాసులేగాక తిరువణ్ణామలై చుట్టుప్రక్కల గ్రామాల నుంచి జనం తండోపతండాలుగా వచ్చి శవయాత్రలో పాల్గొన్నారు. ఆ రోజు తిరువన్నామలైలో నంగళ్లలోని కర్పూరమంతా అయిపోవడం విశేషం. సన్నిధి వీధిలో నుంచి ప్రారంభమైన శవయాత్ర అగ్నిలింగం దగ్గర స్వామి శరీరమును ఖననము చేయదలిచిన ప్రదేశం వద్దకు సాగినది. ఆ సమయానికి రమణ మహర్షి అచ్చటకు వచ్చి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. పూజా కార్యక్రమం పూర్తి అయిన తర్వాత స్వామి శరీరమును పద్మాసనంలో కూర్చోబెట్టి సమాధి చేశారు. నలుబది ఏండ్ల కాలం నలభై ఏండ్ల కాలం స్వామి కరుణాస్రవంతిలో ఓలలాడిన అరుణాచలము రాముడు లేని అయోధ్య అయినది. వారి హృదయములు మూగబోయినవి, వారి ముఖములలో చింతామేఘములు ఆవరించినవి. చీటికి మాటికి పసిపిల్లలు తల్లి ఒడిని చేరే మాదిరి స్వామి సన్నిధికి చేరే జనాలకు ఇప్పుడు ప్రాపు ఎక్కడా? అరుణాచల సానువులలో అమ్మవారు ఈశ్వరుని ఉద్దేశించి తపస్సు చేసే అర్ధనారి అయి ఆపీత కుచాంబాయని కుచాంబాయని ప్రఖ్యాతి పడిసినది. స్వామి నలభై సంవత్సరాల కాలము తపస్సు చేసి ఆ తప ఫలితంగా ఈశ్వరుని అర్ధాంగముగాక పూర్ణాంగముగా మారిపోయినా స్వామి భవ్య జీవితము మనకు ఒక మార్గ దీపిక. ఆయన బోధనలు ఆచరించదగినవి. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. సర్వ విద్యలకు ప్రభు, సర్వభూతాలను వ్యాపించిన వాడు, హిరణ్యగర్భ బ్రహ్మ హిరణ్యగర్భ బ్రహ్మకు ప్రభువగు పరమాత్మ నన్ను అనుగ్రహించుటకు శాంతుడవుగాక. నేను ఆ సదాశివుడనే అగుచున్నాను. బ్రహ్మశ్రీ కులమణి నారాయణ శాస్త్రి విరచిత శ్రీ శేషాద్రి స్వామి చరితము సంపూర్ణం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ శేషాద్రి స్వామి చరితామృతము పదకొండవ అధ్యాయం సమాప్తమైనది. శుభం భూయాత్.